స్తోత్రం, స్తోత్రం.
విజ్ఞాపన చేయు ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
మత్సరపడునంతగా ఆపేక్షించు ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
మా బలహీనతను చూచి సహాయము చేయు ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
దయగల ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
జలములపై అల్లాడుచుండిన దేవుని ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆలోచనకు ఆధారమగు ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రవచన ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
తీర్పు తీర్చు ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
దహించు ఆత్మ నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
అల్ఫా ఒమేగా నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆదియు అంతమునయున్నవాడా నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
మొదటివాడా కడపటివాడా నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని సృష్టికి ఆదియునైన వాడా నీకు స్తోత్రము.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ యొక్క స్తోత్రాలపన కార్యక్రమం ముగించుకొని ఈ యొక్క స్తోత్రపాలన నిమిత్తము ఒక ప్రత్యేక ప్రార్థన మన మధ్య నుండి సహోదరుడు అశోక్ బ్రదర్ గారు ప్రత్యేక ప్రార్థన ఈ స్తోత్రపాలన నిమిత్తం ప్రార్థన చేస్తారు. వారితో కలిసి మనందరం ఏకీభవిస్తూ ఉద్యమ యొక్క ప్రార్థనలో పాల్గొంటూ అందరూ ప్రార్థనలో పాల్గొందాం. ఆమేన్.
స్తోత్ర మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి దేవాని స్తోత్రులు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయమున ప్రభువా నాయన, ఈ 5 గంటల సమయంలో ప్రభా మేము కొద్దిగా ఈ ప్రార్థన చేసుకుని నీ కృపలో ప్రభా మేము ఎదుగుదల దయచేయుటకు ప్రభా నీ కృప ఆశీర్వాదములు మేము పొందుటకు నీ ఎల్లవేళల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకునే విధానంలో నీ సన్నిధిలో మేము ఉండుటకు నీ నిత్యములో అనుదినం భాగస్తులుగా ఉండుటకు కృప నీ సన్నిధిలో తోడు ముందును నడిపించమని ప్రతి దినము ప్రతి అవసరతలలో మాకు తోడైందనుకు నీ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.
పక్షముగా ఇచ్చిన వాగ్దానం అదేదనగా మనము చదువుకుందాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనము చూసుకుందాం. చదవండి.
నాయందు మీరును మీ అందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో మీరేం చేయమంటున్నాడు ఆయన?
అడుగుడి.
రిఫరెన్స్ చూసారా ఏమండి? ఒకసారి అందరూ కూడా మీకు ఏది ఇష్టమో అది అడగమని చెప్పుచున్న దేవుని సన్నిధిలో మనము ఆయనను అడగగలిగినట్లయితే ఖచ్చితంగా ఆయన మనకి చేస్తానంటున్నాడు. ఈ నెలలో మీరు అడగండి, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికమైన కార్యములు దేవుడు మీ జీవితాల్లో చేయుదురుగాక. ఆమేన్. అంత గొప్ప దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి నిర్భయముగా దేవుని సన్నిధిలో ముందుకు నడిపించబడదాం. ఈ మాట మనందరి జీవితాల్లో దేవునికరంగా నడిపించినట్లుగా, ఈ వాగ్దాన ఫలము మనమందరం అనుభవించినట్లుగా రెండు చేతులెత్తి కొద్ది నిమిషాలు స్తోత్రం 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 స్తోత్రం. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఈ వాక్య వాగ్దానము నాయన ఈ దినమున ప్రభువా చేరికూడి వచ్చిన వారందరి జీవితములో నెరవేర్చబడును గాకని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీకు ఏది ఇష్టమో అడగండి.